హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. ఇక రేపు శ్రావణ శుక్రవారం, శ్రావణ వరలక్ష్మి వ్రతం పూజ కాబట్టి అమ్మవారికి ఏమేమి నైవేద్యాలు చేయాలని టెన్షన్ పడుతున్నారా? ఇలా విత్ ఇన్ మినిట్స్లో మనకి అమ్మవారి నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసేయచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా simple ga అయిపోయే నైవేద్యాలు ఇవి. పెడితే చాలండి అమ్మవారికి 5 రకాల నైవేద్యాలు. ఇవి చాలా ఈజీగా అయిపోతాయి కదా. మరి ఇంకా గారెలు, అప్పాలు, పులిహోర, క్షీరాన్నం, పాయసం చాలా అంటే చాలా ఈజీగా అయిపోద్ది. మనకి హాఫ్ అన్ అవర్లో మనకి రెసిపీస్ అన్నీ రెడీ అయిపోతాయి. ఇంకెందుకు ఆలస్యం, బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా? సారీ, రెసిపీస్ అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేయనా? బ్లాగ్ చెప్పి చెప్పి అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఇక్కడ పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పులిహోరకి నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నానండి. ఈ గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని 2 టైమ్స్ కడిగేసి శుభ్రంగా వాటర్తో, మంచి వాటర్తో కడిగేసి ఒక హాఫ్ స్పూన్కి, మీకు అంటే హాఫ్ స్పూన్ కంటే కొంచెం నా చేతి గుప్పెడిలో సగం పచ్చెనపప్పు కూడా వేసానండి. అది కూడా కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. మనం యాజ్ it ఈస్గా రైస్ ఎలా వార్చుకుంటామో అలా వార్చేసుకోవటమేనండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ అయితే వేయలేదు, నేను రైస్ అయితే వారుస్తున్నాను. ఇక్కడ రైస్ మనకి పొడిపొడిలాడుతూ రావాలంటే ఒక స్పూన్కి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే పులిహోర కలర్ఫుల్గా ఉండాలంటే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకొని ఇప్పుడు రైస్ కుక్ అయ్యేలోపు మనం మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. ఇక్కడ నేనైతే పులిహోరకు సరిపడగా చింతపండు అయితే తీసుకున్నాను. మీకు ఈ పులుపు సరిపోదనుకుంటే ఇంకొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకోండి. సో మీరు చింతపండు ఇష్టం లేదు అనుకుంటే ఈ ప్లేస్లో నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. నిమ్మకాయ పులిహోర కింద కూడా ప్రిపేర్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ చింతపండుతో పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. ఇప్పుడు మనం చింతపండుని 2 టైమ్స్ కడిగేసి ఒక గ్లాస్ వాటర్ వేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలండి. ఈ వాటర్ దగ్గరగా అయ్యే వరకు చింతపండును ఉడికించుకోవాలి. ఈలోపు మిగతా ప్రాసెస్ అయితే చూద్దామా మరి. ఇక్కడ నేనైతే కడాయి పెట్టుకొని ఒక స్పూన్కి పచ్చెనపప్పు అండ్ అలాగే ఒక స్పూన్కి మినపగుళ్ళు. మీకు ఈ ప్రాసెస్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. అండ్ అలాగే ఒక 5-6 మిరియాలు అండ్ అలాగే ఆవాలు. ఆవాలు ఇంకొంచెం ఎక్కువ ఉన్నా వేసుకోవచ్చండి. టేస్ట్ ఆవపిండి ఉంటే బాగుంటుంది టేస్ట్ అనేది. సో చూసారు కదా, పచ్చెనపప్పు, ఆవాలు, మినపగుళ్ళు, మిరియాలు, జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్కి వచ్చేసి మెంతులు, కొంచెం ధనియాలు. సో చూసారు కదా, ఇవన్నీ కొంచెం లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే 2 మిరపకాయలు కూడా యాడ్ చేసేసుకోండి, ఎండుమిర్చి. ఇవి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. అండ్ అలాగే నేను ఇక్కడ మీకు చూపించడం మర్చిపోయాను, నువ్వులు, తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలండి. సో చూసారు కదా, ఇవైతే మనకి దోరగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు నువ్వులైతే యాడ్ చేసుకున్నాను ఒక స్పూన్కి. ఇవి వేడి మీదే మనం ఫ్రై చేసుకోవాలి. నువ్వులు మాడకూడదు కదా, మాడితే టేస్ట్ అనేది బాగుండదు. ఇప్పుడు మనం చూపించిన పప్పులన్నీ కూడా దోరగా వేగించుకోవాలి. మాడితే పులిహోర అనేది టేస్ట్ ఉండదు. ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఈ ఫైన్ పౌడర్ అయ్యేలోపు నాకు చింతపండు కూడా కుక్ అయిపోయిందండి. సో చూసారు కదా, ఈ చింతపండుని ఇప్పుడు నేను మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. మెత్తగా గుజ్జులా చేసేసుకుంటున్నానండి. ఇందులో చిన్న బెల్లం ముక్క అండ్ అలాగే ఉప్పు వేసేసి మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. మీకు అమ్మవారి టెంపుల్లో పెట్టే పులిహోర టేస్ట్ అయితే వస్తుంది. ఇది అయితే చాలా అంటే చాలా బాగుంటుంది పులిహోర. సో చూసారు కదా, నేనైతే చింతపండుని మిక్సీ అయితే పట్టేసాక ఇలా అయ్యింది. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టుకుందాం మనం. ఇక్కడ నేను పులిహోరకి సరిపడగా మీకు కుదిరితే పల్లి ఆయిల్ అయితే టేస్ట్ అయితే ఉంటుంది. వేరుశనగ గుళ్ళ ఆయిల్ నూనె అయితే తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ నేను తాలింపుకి ఫస్ట్ అయితే ఒక 2 స్పూన్స్కి పల్లీలు అయితే యాడ్ చేశాను. పల్లీల్ని దోరగా వేగించుకుంటున్నానండి. అండ్ అలాగే ఒక స్పూన్కి పచ్చెనపప్పు, ఒక స్పూన్కి మినపగుళ్ళు కూడా యాడ్ చేస్తున్నాను. సో చూసారు కదా, ఇవన్నీ దోరగా ఫ్రై అయిపోవాలి. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా తాలింపు అనేది మాడకూడదు. మాడితే పులిహోర టేస్ట్ అనేది రాదండి. ఇక్కడ హాఫ్ స్పూన్కి ఆవాలు కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇవన్నీ కూడా మనం లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే వేరుశనగ గుళ్ళ నూనెతో పులిహోర అయితే తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. మనం ఎప్పుడు కూడా పులిహోర చేసుకున్నప్పుడు పల్లి ఆయిల్ అయితేనే టేస్ట్ ఉంటుందండి. ఇక కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర ఇవన్నీ కూడా తాలింపులు అయితే వేసేసుకున్నాను. నాకైతే పల్లీలు, పచ్చెనపప్పు, మినపగుళ్ళు కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మిగతా తాలింపు సరుకులన్నీ వేసేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. సో చూసారు కదా, ఇక్కడ ఒక స్పూన్కి అల్లం తురుము కూడా యాడ్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మస్ట్ అండ్ should అల్లం తురుము అయితే ఉండాలండి పులిహోర టేస్ట్ కోసం. సో చూసారు కదా, నేను ఒకైతే హాఫ్ స్పూన్కి అయితే అల్లం తురుము కూడా వేసుకున్నా. ఇప్పుడు తాలింపు అనేది మంచి సువాసన అయితే వస్తుందండి. అండ్ అలాగే చిటికెడు పసుపు, తాలింపులోనే మనం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, మనం రైస్లో కొంచెం యాడ్ చేస్తాం కాబట్టి తాలింపులో కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది. అండ్ అలాగే ఇంగువ అండి, ఇంగువ లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఉంటే వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడైతే మనకి తాలింపు అయితే ఫ్రై అయిపోతుంది కదా. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకుని చింతపండు గుజ్జును కూడా ఇందులో యాడ్ చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా simple ga అయిపోద్ది ఈ ప్రాసెస్ అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూసారు కదా, ఈ చింతపండు గుజ్జును కూడా మనం ఈ తాలింపులోనే ఒకసారి వేగించేసుకోవాలి ఆయిల్లోనే. మామూలుగా అయితే మనం చింతపండుని గుజ్జు తీసి ఉడకబెడతాము. అలా అవసరం లేకుండా మనకి క్విక్గా ఈజీగా అయిపోవాలి కాబట్టి ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం ప్రసాదాలు అందుకని చెప్పేసి ఇలా తాలింపు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నాకు రైస్ కూడా కుక్ అయిపోయిందండి. సో చూసారు కదా, పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఆయిల్ వేసాను కాబట్టి మనకి మెతుకు మెతుకు కూడా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది. ఈ పోపు అంతా మనం ఈ రైస్లో కలపెట్టేసుకోవాలి.
ఇక్కడ మనకి తాలింపు కూడా చక్కగా పర్ఫెక్ట్గా అయితే ఫ్రై అయ్యింది. మరీ మార్చుకోకూడదు కదా, పులిహోర అనేది టేస్ట్ ఉండదు కాబట్టి ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది పులిహోర. ఇక మనకి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం వేసిన తాలింపు అంతా ఒకసారి కలిపేసుకోవాలి. మీకు కుదిరితే వెడల్పాటి గిన్నెలో వేసుకుని కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే నేను కొంచెం పులిహోరే కదా అని చెప్పేసి తాలింపు ఇందులోనే కలిపేశాను, నాకైతే సరిపోయింది. ఇంకా తాలింపు అయితే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఫైనల్లీ మనం ముందుగా గ్రైండర్ చేసి పెట్టుకున్న చూపించాను కదా ఫ్రెండ్స్, పప్పులు అవన్నీ ఫ్రై చేసి మిక్సీ పట్టాను కదా, ఆ పౌడర్కి అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మరింత టేస్ట్ అనేది వస్తుంది. ఇది యాజ్ it ఈస్గా అమ్మవారి టెంపుల్లో పెట్టే పులిహోర అండి. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ అలాగే కలర్ఫుల్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక మనకి టెంపుల్ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఒక ఐటెం అయితే రెడీ అయిపోయిందండి. కలర్ఫుల్గా చూస్తుంటేనే చాలా బాగుంది కదా. ఇంకా రెండో ఐటెం వచ్చేసి ఏంటో చూద్దాం. ఇక అమ్మవారికి నైవేద్యంగా పులిహోర అయితే సమర్పించేసుకోవచ్చు. చాలా క్విక్గా అండ్ ఈజీగా మనకి పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, ఒక ఐటెం అయితే రెడీ అయిపోయింది కదా. సో చాలా అంటే చాలా బాగుందండి. మనకి ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. పులిహోర అయితే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక రెండో ఐటెం వచ్చేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైన స్వీట్ రెసిపీ. తెలిసిందే కదా, అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టమండి ఈ స్వీట్ రెసిపీ. చాలా క్విక్గా చాలా ఈజీగా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. ఇక్కడ నేనైతే ఒక టీ గ్లాస్కి బియ్యం అయితే తీసుకున్నాను. దీని క్వాంటిటీకి అర లీటర్ పాలు అయితే తీసుకోవాలండి. అండ్ అలాగే ఒక కప్పుకి సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకున్నాను. సగ్గుబియ్యం ఇష్టం లేని వాళ్ళు ఈ ప్లేస్లో పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. సగ్గుబియ్యాన్ని స్కిప్ చేసేయచ్చు. సో నేనైతే ఇక్కడ పెసరపప్పు బదులు సగ్గుబియ్యం అయితే యాడ్ చేసుకున్నాను. ఇది 2 సార్లు కడిగేసి వాటర్తో, ఫ్రెష్ వాటర్తో 2 టైమ్స్ కడిగేసింది కదా. ఇప్పుడు నేను ఇక్కడ ఈ రైస్కి హాఫ్ లీటర్ వాటర్ పాలైతే పోసుకుంటున్నానండి. అసలు వాటర్ అనేది లేకుండా ఉట్టి పాలతోని నేను ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అమ్మవారికి పాల రెసిపీ అంటే చాలా ఇష్టం కదా, స్వీట్ రెసిపీ. సో అస్సలు వాటర్ అనేది యాడ్ చేయకుండా మొత్తం పాలతోని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పాలు ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మెత్తగా కుక్ అయిపోవాలి రైస్ అనేది. సగ్గుబియ్యం రైస్ కూడా చక్కగా ఉడికిపోవాలి. ఈలోపు ఈ రైస్ ఉడికేలోపు మనం బెల్లాన్ని పాకం అయితే పట్టుకుందామండి. ఇక్కడ నేను తీసుకున్నాను, కొంచెం బెల్లం అయితే తీసుకున్నానండి. మనం చేసే క్షీరాన్నానికి సరిపడా, స్వీట్ కోసం సరిపడా నేనైతే బెల్లం అయితే తీసుకున్నాను. ఈ బెల్లాన్ని మనం కొంచెం వాటర్ పోసి పాకంలా తీసుకోవాలండి. మీకు ఇలా ఇష్టం లేకపోతే బెల్లాన్ని మిక్సీ పట్టేసి పాలు ఉడికిన తర్వాత ఈ పాలల్లో బెల్లం పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అలాంటప్పుడు మనకి క్షీరాన్నం అనేది విరిగిపోయినట్టు అవుతుంది కదా. అలా కాకుండా ఇలా పాకంలా చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ అలాగే పాలు అస్సలు ఇరగకుండా ఉంటుందండి. క్షీరాన్నం అస్సలు పాలు ఇరగవు ఇలా చేసుకుంటే. ఇక్కడ నాకు రైస్ కూడా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు నేను తీసిన బెల్లం పానకాన్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. వేడి మీద కొంచెం చల్లారిన తర్వాత ఈ బెల్లం వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. వేడి మీద ఉండగా యాడ్ చేసుకోకూడదు, కొంచెం చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి క్షీరాన్నం పాలు అయితే అస్సలు ఇరగవండి ఈ విధంగా చేస్తే. సో చూసారు కదండి, ఇక్కడ నేను ఇలాచి ఒక 2 ఇలాచి దంచి ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వేసిన బెల్లం వాటరు అండ్ అలాగే ఇలాచి అంతా క్షీరాన్నంలో కలుపుకోవాలండి. ఇప్పుడు మనకి మీకు ఇక్కడ ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి కొంచెం నేతిలో వేగించి ఆ నెయ్యి డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. మంచి కమ్మగా వస్తుంది ఆ స్మెల్ అయితే. అమ్మవారికి కూడా అలా చేస్తే చాలా ఇష్టము. ఇక రెండో ఐటమ్ అయితే రెడీ అయిపోయిందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన క్షీరాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇక మూడో రెసిపీ వచ్చేసి గారెలు. చాలా అంటే చాలా క్విక్గా ఈజీగా అయిపోతుందండి. మనకి గారెల రెసిపీ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. మినపగుళ్ళు నానబెట్టుకోవడమే ఆలస్యం. సో ఇప్పుడైతే గారెల రెసిపీ కూడా చూసేద్దాం. నేనైతే ఇక్కడ ఒక పావు కిలోకి మినపగుళ్ళు అయితే 4 అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. ఇలా నానిన మినపగుళ్ళని గ్రైండర్ అయితే చేసేసుకుందాము. మనకి అమ్మవారికి నైవేద్యాలు ఇంట్లోనే ఈజీగా క్విక్గా అయితే ఇలా రెడీ అయిపోతాయండి. బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే అమ్మవారికి నైవేద్యాలు ఇలా ప్రిపేర్ చేసేసుకుంటే చాలా simple ga అయిపోతాయి. ఇక్కడ నేను మినపగుళ్ళు అయితే గ్రైండర్ అయితే వేసేసుకున్నాను. చక్కగా మెత్తగా రుబ్బేసుకుంటే బాగా వస్తాయి గారెలు అనేవి. సో చూసారు కదా, ఇలా నేను మినపప్పు పిండి అయితే రెడీ చేసేసుకున్నానండి. ఇక్కడ మినపగుళ్ళు మెత్తగా మృదువుగా రావడానికి మీకు కుదిరితే ఒక ఐస్ క్యూబ్ అయినా వేసుకుంటే ఇంకా బాగా వస్తాయి, లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టినా బాగా వస్తాయండి గారెలు అనేవి. ఇప్పుడు నేను ఇలా చేతిలో కొంచెం మినపప్పు తీసుకొని మనం గారె వేసుకోవడమేనండి. డీప్ ఫ్రై ఆయిల్ సరిపడగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా అన్ని గారెలు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను నేను. ఇంకా గారెలు అంటే చాలా ఈజీగా అయిపోతాయి కదా. ఇవే గారెలు కొంచెం బెల్లం పాకం పెట్టి పాకం గారెలా కూడా వేసుకోవచ్చండి. 2 రెసిపీల కింద చేసుకోవచ్చు. అలాగే కొంచెం పెరుగు ఆవడకుండా చేయొచ్చు. కానీ ఒకే పిండితో 3 రకాల రెసిపీస్ అయితే చేయొచ్చు. కానీ నేను అలా చూపించలేదు ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రకమే చూపించాను. గారెలు అయితే చూపిస్తున్నాను, నార్మల్ గారెలు. ఇందులో మీకు కుదిరితే మిరియాలు దంచి కూడా వేసుకోవచ్చండి గారెల్లో. నేనైతే వేమేలా ఉప్పు ఓన్లీ ఉప్పు వేసి గారెలు అయితే ప్రిపేర్ చేసేసాను. గారెలు అయితే చక్కగా వచ్చాయండి. ఇదిగోండి చూసారు కదా, గారెలు కూడా అమ్మవారికి నైవేద్యంగా గారెలు మనకి క్విక్గా ఈజీగా అయిపోతాయి. ఇక నాలుగో రెసిపీ వచ్చేసి అమ్మవారికి మరింత ఇష్టమైన రెసిపీ కూడా చెప్తున్నాను.
ఇదిగోండి పాయసం. అమ్మవారికి బెల్లం పాయసం అంటే కూడా ఇష్టం కదా. మీకు పంచదారతో చేసుకున్న ఈజీగా అయిపోతుంది, ఇలా బెల్లంతో చేసుకున్న ఈజీగానే అయిపోతుంది. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఈ పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఇక్కడ ఫ్రెండ్స్, నేను సగ్గుబియ్యం క్వాంటిటీ చూపించడం మర్చిపోయాను. సో కొంచెం వాటర్ పోసి నేను ఒక 2 స్పూన్స్కి అయితే ముందు సగ్గుబియ్యాన్ని అయితే ఉడకబెట్టుకున్నాను వాటర్లో. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని నేతిలో అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, జీడిపప్పు మీ దగ్గర ఉంటే క్రిస్మస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే క్రిస్మస్ అయితే లేదు, సో నేనైతే స్కిప్ చేశాను. ఇక్కడ జీడిపప్పుల్ని నెయ్యిలో చక్కగా ఫ్రై చేసేసుకున్నాను కదా. అలాగే సేమియాలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక కప్పుకి సేమియాలు అయితే తీసుకున్నాను. అవి కూడా నేతిలో కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా అమ్మవారికి చాలా ఈజీగా నైవేద్యంలో ఈజీ రెసిపీ అండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా మనకి సేమియాలు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, నేతిలోని కొంచెం కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న సేమియాల్ని ఈ ఉడికిన సగ్గుబియ్యంలో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను సగ్గుబియ్యం కూడా ఉడకడానికి. సో చూసారు కదా, ఇప్పుడు ముందుగా కాచిన పాలని సగ్గుబియ్యానికి సేమియాలకి సరిపడగా పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, నేనైతే ముందే కాచి చల్లారి పెట్టుకుని ఉంచుకున్నాను పాలని. ఇక్కడ నాకు సగ్గుబియ్యం సేమియాలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే పాలు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఒకసారి మనం కలుపుతూ ఉండాలండి. సగ్గుబియ్యం లేకపోతే సేమియాలు మొత్తం ముద్దలాగా అయిపోతాయి. మనం చూసుకుంటే వేసుకోవాలి పాలు, ఎందుకంటే సేమియా తొందరగా చిక్కబడిపోతుంది కదా. అలా చిక్కబడకుండా మనం చూసుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ నాకైతే సేమియా సగ్గుబియ్యం రెండు ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు నేను దానికి తగ్గ క్వాంటిటీ కోసం ఒక కప్పు బెల్లం తురుము అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. స్వీటు అనేది మీకు బెల్లం ఇష్టం లేని వాళ్ళు షుగర్తో కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ కూడా మనం చూసుకుంటూ యాడ్ చేసుకోవాలండి స్వీట్ అనేది. సో చూసారు కదా, పల్చగా చాలా టేస్ట్గా మనకి సగ్గుబియ్యం అయితే సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది, సేమియా పాయసం. ఇక్కడ బెల్లం కరిగేదాకా ఒకసారి కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసాను, ఎందుకంటే పాలు అనేవి విరిగిపోతాయి కదా, అందుకని చెప్పేసి బెల్లం ఈజీగానే కరిగిపోతుంది కదండి. ఇక్కడ నేను ఫ్రై చేసుకున్న జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. అండ్ అలాగే చిటికెడు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇంకా మనకి సేమియా పాయసం అయితే ఈజీగానే రెడీ అయిపోయింది కదండి. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండి అమ్మవారికి ఎంతో ఇష్టమైన సేమియా పాయసం. ఇది ఆవు పాలతో చేసుకుంటే ఇంకా మంచిది. సిటీలో ఆవు పాలు దొరకడం కష్టం కదా, సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ గేదె పాలతో తయారు చేసి చూపిస్తాను. మనం క్షీరాన్నం కానీ సేమియా పాయసం కానీ గేదె పాలతో తయారు చేసిన దాని మీద అమ్మవారికి నైవేద్యంగా పెట్టినప్పుడు కొంచెం ఆవు నెయ్యి కలిపి పెడితే శుద్ధి అవుతుంది. సో ఇలా పెట్టుకోవచ్చు అంటండి. ఇంకా మనకి సేమియా పాయసం కూడా అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా, క్విక్గా, ఈజీగా సేమియా పాయసం నైవేద్యంగా అయితే రెడీ అయిపోయిందండి. సో చూసారు కదా, ఇది ఈ రెసిపీ కూడా చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇక లాస్ట్ వచ్చేసి ఫిఫ్త్ రెసిపీ.
అమ్మవారికి ఎంతో ఇష్టమైన రవ్వ అప్పాలండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా క్విక్గా కూడా అయిపోతాయి. విత్ ఇన్ మినిట్స్లో రెడీ అయిపోతాయి రవ్వ అప్పాలు. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. పిల్లలు కానించి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగానే తింటారు. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వ అయితే తీసుకున్నాను. ఒక కప్పు రవ్వకి షుగర్ వచ్చేసి ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా స్వీట్ కావాలంటే ఇంకొక హాఫ్ కప్ యాడ్ చేసుకోవచ్చండి. మాకైతే షుగర్ సరిపోతుంది. నేను ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక ఈ రెండు మిక్స్ చేసేసుకోవాలి. షుగరు రవ్వ కలిపేసి మిక్స్ చేసేసుకోవాలండి మొత్తం. సో చూసారు కదా, ఇప్పుడైతే ఒక కప్పు రవ్వకి నేనైతే ఇక్కడ 2 కప్పుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ సరిపోతుంది. కాకపోతే నేను ఇంకా కొంచెం మెత్తగా రావాలని చెప్పేసి 2 కప్పులు వాటర్ అయితే తీసుకున్నాను. ఈ వాటర్ మరిగింది. ఇక్కడ నేనైతే తీసుకున్న షుగరు అండ్ అలాగే రవ్వ కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాను. వాటర్లో, హాట్ వాటర్లో యాడ్ చేసేసుకున్నాను. కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది, అడుగట్టేస్తుంది మనకి. ఇలాగ కలిపిన తర్వాత మీకు ఇలాచీ పౌడర్ ఉంటే ఇందులో యాడ్ చేసేసుకోండి. అండ్ అలాగే మీకు నెయ్యి ఉంటే నెయ్యి కూడా యాడ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి అప్పాలు, నేతి అప్పాలు ఇవి. అమ్మవారికి నేతి అప్పాలంటే చాలా ఇష్టం కదా, అందుకని చెప్పేసి నేను ఇక్కడ 2 స్పూన్స్కి అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఉట్టిగా ఉంచేసుకోవచ్చండి. నెయ్యి వేస్తే అప్పాలు అనేవి టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పేసి నేను నెయ్యితో తయారు చేస్తున్నానండి అప్పాలు. ఇంకా ఇక నెయ్యి వేసాం కదా, ఇది కలిపేసుకోవాలి. మొత్తం రవ్వంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ మనకి రవ్వ చల్లారిన తర్వాత మనం అప్పాల్లా ప్రిపేర్ చేసుకోవాలండి. చిన్న చిన్న ఉండల్లా చుట్టుకొని చక్కగా చేతితో ఒత్తేసుకుంటే అప్పాలు అనేవి రెడీ అయిపోతాయి. సో చూస్తున్నారు కదా, వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్న విధంగా మనకి అప్పాలైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, అమ్మవారికి ఎంతో ఇష్టమైన 5 రకాల నైవేద్యాలు క్విక్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. మరి మీ అందరికీ ఈ రెసిపీస్ అయినవి నచ్చినాయి అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా శ్రావణ శుక్రవారం అమ్మవారికి ఇలా 5 రకాల నైవేద్యాలు చాలా అంటే చాలా ఈజీగా అయిపోతాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్నట్టు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మనం ఇలా అప్పాలన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, ఇవి ఫ్రై చేయడానికి డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను నేను. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. ఈ హీట్ అయిన ఆయిల్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అప్పాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న అప్పాలని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న అప్పాలని సో చూసారు కదా, అప్పాలు అయితే ఫ్రై అయిపోతున్నాయి. ఒక వైపు అయితే ఫ్రై అయిపోయినాయి, మరోవైపు కూడా టర్న్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ.
ఇలా ఫ్రై అయిన అప్పాల్ని మనం టిష్యూ పేపర్ మీద కానీ నార్మల్ న్యూస్ పేపర్ మీద కానీ వేసుకుంటే మనకి ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అనేది లేకుండా ఉంటుంది. అప్పాలేం ఆయిల్ పేల్చవు, నార్మల్గానే కుక్ అయిపోతాయండి. సో అంతేనండి, ఎంతో ఈజీగా క్విక్గా అప్పాలు అయితే రెడీ అయిపోయాయి కదా. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు షుగర్ ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఒక కప్పు రవ్వకి 1.25 షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఒక కప్పుకి ఒక కప్పే షుగర్ అనేది యాడ్ చేశాను. సో ఇంకా అయితే రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి, ఎంతో ఈజీగా అమ్మవారికి 5 రకాల నైవేద్యాలు అయితే రెడీ అయిపోయాయి. సో చూసారు కదా, చాలా అంటే చాలా simple ga రెడీ అయిపోయాయి. Thanks for watching.